ముక్కోటి ఏకాదశి ఉత్సవాల సందర్భంగా ఈ నెల ముప్పైన మంగళవారం రోజున ప్రాతకాల సమయమున రెండు గంటల ముప్పై నిమిషాలకు లక్ష్మీ సమేత యోగా ఉగ్ర నరసింహ శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి మూల విరాట్టుకు మహాక్షీరాభిషేకాలు, నివేదన, మంత్రపుష్పం తదితర పూజా కార్యక్రమాలు జరపనున్నారు. తెల్లవారుజామున నాలుగు గంటలకు వైకుంఠ ద్వార వద్ద పుష్ప వేదికపైన ఆసీనులైన ముగ్గురు స్వాములకు ప్రత్యేక పూజలు, సహస్ర నామార్చనలు, నివేదనలు, సప్తహారతుల సమర్పణ, మంత్రపుష్ప అనంతరం వేదఘోష, మహదాశీర్వాదన కైంకర్యాలు చేయనున్నారు. ఐదు గంటల తర్వాత మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ నడుమ వేద పండితుల మధ్య వైకుంఠ ద్వారం దర్శనం పూజలు చేస్తారు. అనంతరం వైకుంఠ ద్వారం తెరిచి ద్వారం ద్వారా భక్తులకు స్వామి దర్శనం కల్పించనున్నారు. వైకుంఠ ద్వార దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తున్నారు. ప్రత్యేక క్యూలైన్లతో పాటు భక్తులకు ప్రసాదాలను సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే నరసింహస్వామి దేవాలయంతో పాటు అనుబంధ ఆలయాలను ప్రత్యేక విద్యుత్ దీపాలతో సర్వంగ సుందరంగా ముస్తాబు చేశారు.
ఐదు నుంచి ఐదున్నర ప్రాంతంలో ఉత్తర ద్వార దర్శనము. ఈ ఉత్తర ద్వార దర్శనం ఎందుకు నిర్వహించుకోవాలి అనేది బ్రహ్మాండపురంలోకి వెళ్ళినట్టయితే ముఖ్యంగా రాక్షసుల బాధలు దేవతలు కూడా తప్పలేదు అని, ఆ బాధలు తాళలేక ఎవరిని సంప్రదించాలి అనే ఆలోచన ద్వారా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు బ్రహ్మదేవుని దేవుని దగ్గరకు వెళ్ళి, ఏమిటి మననేమిటి, రాక్షసులేమిటి, బాధించడం ఏమిటి, మరి ఏ విధంగా ఉపశమనాన్ని పొందే మార్గం ఏదైనా ఉందా బ్రహ్మదేవుడా అని చెప్పేసి బ్రహ్మను కోరగా బ్రహ్మవాక్కు ప్రకారంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున పంచపంచ ఉషకాలమందు మరి విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం నుండి దర్శించి పూజించిన అలాంటి బాధల నుండి విముక్తి పొందవచ్చు అనే మహత్తరమైనటువంటి ఆలోచన ద్వారా ఆ రోజు మరి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని దర్శించడం, పూజించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచార సంప్రదాయము. ముఖ్యంగా మానవులము సహజమైనటువంటి అనేకమైన ఈతి బాధలు, ఈతి బాధల నివారణకు దోహదపడేది వైకుంఠ ఏకాదశి ఉత్సవము ఈ ధర్మపురి తీర్థక్షేత్రంలో.